హాయ్ అండి, నేను చేసిన బిర్యానీ ఈరోజు ఫైనల్గా పిల్లలకి పెట్టేశాను. మా హస్బెండ్ వీళ్ళందరూ తిన్నారు. అండ్ పక్కన వాళ్ళకి కొంచెం పెట్టాను. ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది. చాలా బాగా అంటే బాగా ఉడికింది అనమాట. అసలు ఇలా పట్టుకుంటే ఇలా ఊడిపోతుంది చికెన్. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. సో ఫుడ్ వీడియోలు పెట్టి ఛానల్ అవుతుంది కదా, ఒక వీడియో పెడదామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. వేడి వేడిగా వేడి వేడిగా వడ్డించేసాను పిల్లలకి. కంపల్సరిగా ట్రై చేయండి. నేను కూడా వీడియో చూసే నేర్చుకున్నాను. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది, చాలా బాగుంది అండి. పీసెస్ అలాంటివి ఊడిపోతుంది. సూపర్ అండ్ సూపర్ టేస్టీ అబ్బా. ఈరోజు సండే కదా, ఇంట్లో ఉన్నానని చెప్పేసి పిల్లలకి బిర్యానీ చేద్దామని ట్రై చేస్తాను అనమాట. ప్రామిస్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. బయట కొనుక్కొచ్చుకుంటే 500 రూపీస్, దానికి సఫిషియెంట్గా కూడా తినలేం. సో ఇంట్లో చేసుకుంటే 500 రూపీస్ కూడా అవసరం లేదు. బాస్మతి రైస్ తెచ్చుకొని, బిర్యానీ దినుసులు తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే ఇంట్లో బాగా హ్యాపీగా కడుపు నిండా తినొచ్చు. ఆ ఉద్దేశంతో నేను ఇంట్లో చేశాను అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. చాలా చాలా బాగుంది, చాలా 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 బాగుంది. చూడండి, చాలా అమ్మీగా ఉంది, చాలా బాగుంది. నేను ట్రై చేశాను, వీడియోలో చూసే ట్రై చేశాను అనమాట. చాలా చాలా బాగుంది.